వైసీపీ వాళ్ళ చేష్టలు ఎంత వికృతంగా ఉంటాయంటే అది వర్ణనాతీతం. వాళ్ళు సైకో బ్యాచ్ అని చెప్పి అంటూ ఉంటారు. ఒక్కోసారి వాళ్ళ పద్ధతులు, వాళ్ళ విధానాలు, వాళ్ళ యొక్క విమర్శలు చూస్తే అవి నిజమేనేమో అనిపిస్తూ ఉంటాయి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఒక గెస్ట్ హౌస్, అదే ఒక క్యాంప్ ఆఫీస్ని ప్రభుత్వం కేటాయించింది. ఆ గెస్ట్ హౌస్కు సంబంధించి లేదా ఆ క్యాంప్ ఆఫీస్కు సంబంధించి దాని యొక్క మెయింటెనెన్స్కి, దాని యొక్క స్టాఫ్ కానీ, దాని యొక్క మెయింటెనెన్స్ కానీ, ఆఫీస్కి కానీ ఒక 80 లక్షల రూపాయలు ప్రభుత్వం కేటాయిస్తూ జీవో జారీ చేసింది. అది సహజం. ఒక డిప్యూటీ సీఎంగా ఒక 4-5 శాఖలు ఆయన నిర్వహిస్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి కానీ, ఆ మెయింటెనెన్స్ కానీ, దానికి అయ్యేటువంటి ఒక సంవత్సర కాల ఖర్చు 2025 వరకు అయ్యేటువంటి ఖర్చులు, దానికి సంబంధించిన జీవో, దాంట్లో రహస్యం ఉంది, దాంట్లో తప్పేముందో కూడా అర్థం కాదు. అంటే ఒక ప్రభుత్వానికి సంబంధించి ఒక వ్యవస్థ నడవటానికి, ఒక కార్యాలయం నడవటానికి దానికి అయ్యే ఖర్చుని దాన్ని కూడా రాజకీయం చేసి వాళ్ళేమో వాళ్ళ ఇంటికి ఫర్నిచర్ కొని ఆ ఫర్నిచర్ని తిరిగి ఇవ్వకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ డబ్బులతో ఫర్నిచర్ కొని అది వెనక్కి ఇవ్వట్లేదు, ఆ డబ్బులు కట్టట్లేదు అని చెప్పి వాళ్ళపైన విమర్శలు ఉంటే, అది government building, government guest house, అది దాన్ని క్యాంప్ ఆఫీస్గా మార్చుకున్నారు. దానికి సంబంధించి ఆ క్యాంప్ ఆఫీస్కి సంబంధించిన మెయింటెనెన్స్ కానీ, అక్కడ సిబ్బంది జీతాలు కానీ, అక్కడ దాని వ్యవహారం కానీ, దానికి అయ్యేటువంటి ఒక సంవత్సర కాలానికి అయ్యే ఖర్చు ఒక 80 లక్షల రూపాయలు అవుతుందని, 82 లక్షలు ఎంత సమ్ అవుతుందని దానిపైన ప్రభుత్వం ఒక జీవోని జారీ చేస్తే దానిపైన పవన్ కళ్యాణ్ గారు నీతులు చెప్తారు. పవన్ కళ్యాణ్ గారు మరి రాష్ట్రం కష్టాల్లో ఉందంటారు, మరి 80 లక్షల పైన 60 లక్షల రూపాయల ఫర్నిచర్ పైన ఆయన అంత గోల చేస్తారు, 80 లక్షల పైన ఆయన ఖర్చు పెట్టారు అనేటువంటి విమర్శలు. ఆ విమర్శలు చేసేది ఎవరు? ఆ వెంకటరెడ్డి అని టీవీలో కూర్చునేవాడు ఒకడు, నాగార్జున యాదవ్ అని ఆయన ఒక ఆయన, వీళ్ళంతా కూర్చొని కువిమర్శలు చేయటం. పవన్ కళ్యాణ్ గారు మనస్తాపానికి గురై ఉంటారు నాకు తెలిసి. ఎందుకంటే ప్రభుత్వ ప్రాసెస్ అది, గవర్నమెంట్ ప్రాసెస్, దాంట్లో పవన్ కళ్యాణ్ గారు ఇన్వాల్వ్మెంట్ లేదు. పవన్ కళ్యాణ్ గారు నాకు ఇంత ఇవ్వండి, ఇంత కేటాయించండి, ఇంత మెయింటెనెన్స్ అని కూడా ఆయన ఎప్పుడూ చెప్పలా. రాష్ట్రం అసలే కష్టాల్లో ఉంది, దీనికి సంబంధించి ఆర్భాటాలు హంగులు ఏం చేయబాకండి, అలా ఉంటే అలా ఉంచండి, నేను దాని నుంచి కార్యకలాపాలు కొనసాగిస్తానని ఆయన ఓపెన్గా చెప్పినటువంటి పరిస్థితి. మరి దానిపైన విమర్శలు చేయటం ఏంటి అంటే 80 లక్షల రూపాయలు ఒక సంవత్సర కాలానికి ఆ సిబ్బంది వేతనాలు కానీ, దాని మెయింటెనెన్స్ కానీ, దాని కరెంటు బిల్లులు కానీ, అక్కడ ఉండేటువంటి కలెక్టర్లు, వాళ్ళ యొక్క ఆఫీస్, వాళ్ళకి సంబంధించిన ఏసీ బిల్, ఇవన్నీ అవ్వవా? ఆ మాత్రం జ్ఞానం లేకుండా విమర్శలు చేయటం ఏంటి? జ్ఞానం లేక కాదు, కావాలని ప్రజల్లో ఒక తప్పుడు సమాచారాన్ని, ఒక తప్పుడు ప్రచారాన్ని తీసుకురావటం కోసం వైసీపీకి సంబంధించినటువంటి ఈ విశ్లేషకుల పేరుతో ఉన్నటువంటి ఈ కుహాన బ్యాచ్ చేసినటువంటి విమర్శలు. దానిపైనే ఆయన మనస్తాపం చెంది ఆ గెస్ట్ హౌస్ నాకు అవసరం లేదు, దాన్ని మీరు తీసేసుకోండి, దాంట్లో ఉన్న ఫర్నిచర్ అవన్నీ కూడా మీరు తీసేసుకోండి, నేను మంగళగిరి పార్టీ కార్యాలయం నుంచే నా యొక్క కార్యకలాపాలు జరుగుతాయి, దాన్నే నేను క్యాంప్ ఆఫీస్గా మార్చుకుంటానని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాసినటువంటి వైనం. అంటే ఆయన యొక్క చిత్తశుద్ధిని ప్రశ్నించేటువంటి పరిస్థితి వైకాపాకు ఉందా? ఆయనకు 6 కోట్ల రూపాయలు వరదలు వస్తే తన యొక్క సొంత డబ్బులు, ఆయనే వ్యాపారాలు చేయట్లా మిగతా రాజకీయ పార్టీ నాయకుల్లాగా, ఆయన చేసేటువంటి సినిమాల ద్వారా వచ్చేటువంటి ఆదాయం నుంచి కేవలం ఆయనకున్న ఆదాయపు వనరు అదొక్కటే. దాన్ని వెనక ముందు ఆలోచించుకోకుండా 6 కోట్ల రూపాయలు ప్రజలకి విరాళంగా, ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు విరాళంగా ఇచ్చినటువంటి వ్యక్తి ఇలాంటి చిన్న చిన్న విషయాలపైన ఆయన ఆలోచించేవాడా? ఆయన పైన ఎలాంటి విమర్శలు చేయొచ్చు అనేటువంటి జ్ఞానం కూడా వీళ్ళకి లేదు. వాళ్ళ పార్టీ కానీ వాళ్ళ యొక్క వ్యాపార సంస్థలు కానీ కనీసం ఎక్కడ కూడా కోటి రూపాయలు లేకపోతే ఇచ్చినటువంటి దాఖలాలు కూడా లేవు. 6 కోట్ల రూపాయలు అడ్డుగా ఏ క్షణం ఒక నిమిషం కూడా ఆలోచించకుండా, ఒక క్షణం కూడా ఆలోచించకుండా తెలంగాణ కోటి రూపాయలు, పంచాయతీలకు 4 కోట్లు, ఆంధ్రప్రదేశ్ సీఎం రిలీఫ్ ఫండ్ కోటి రూపాయలు ఇచ్చినటువంటి వ్యక్తి, కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే 30 కోట్లు ఇచ్చినటువంటి వ్యక్తి, ఇలాంటి ప్రభుత్వం ఇచ్చేటువంటి 60 లక్షలు 70 లక్షల కోసం ఆయన కక్కుర్తిపడే మనిషి. కనీసం అవగాహన ఉండి విమర్శలు చేస్తారో అవగాహన లేకుండా విమర్శలు చేస్తారో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ గారు అయితే దానికి సీరియస్గానే తీసుకున్నట్టు కనబడుతుంది. ఇలాంటి విమర్శలకు అవకాశం ఎందుకు ఇవ్వాలనే ఉద్దేశంతో అయినా గెస్ట్ హౌస్ని ప్రభుత్వానికి అప్పచెప్పేసి ఆయన మంగళగిరి కార్యాలయం నుంచే తన యొక్క క్యాంప్ ఆఫీస్ కొనసాగుతుందని చెప్పినటువంటి వైనాన్ని అయితే మనం గమనించవచ్చు. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు తీసుకునేటువంటి నిర్ణయాలు ప్రజల కోసం, ప్రజల యొక్క అవసరాల కోసం ఏమేం చేయాలో అవి చేసుకుంటూ పోతారు తప్ప ఇలాంటి విమర్శలు ఆయన పైన చేయటం అనేది వాళ్ళ యొక్క దిగజారుడుతనానికి నిదర్శనంగా మనం భావించవచ్చు.